న్యూస్ న్యూస్ కి స్వాగతం బిల్లును వెనక్కి తీసుకోవాలని అనంతపురం నగర మేయర్ డిమాండ్ చేశారు అనంతపురం నగరంలో జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రిలే నిరాహార దీక్షలో ఆయన పాల్గొని మాట్లాడారు సవరణ బిల్లుకు ఆమోదం తెలిపి ముస్లిం మనోభావాలు దెబ్బతీశారని ఆయన విమర్శించారు వక్స్ బోర్డు సవరణ బిల్లును వెనక్కి తీసుకునే వరకు తమ పోరాటం కొనసాగుతుందని ఆయన పేర్కొన్నారు త్వరలో భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామని తెలిపారు వక్స్ బోర్డ్ సవరణ బిల్లును వెనక్కి తీసుకోవాలని శాంతియుత నిరసనలు కొనసాగిస్తామని మేయర్ వజిమ్ స్పష్టం రోజు అనంతపురం నగరంలో యూజేఏసీ ఆధ్వర్యంలో వర్క్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ బ్యాక్ చేయాలని చెప్పి వాపస్ తీసుకోవాలని చెప్పేసి ఈరోజు అనంతపురం నగరంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడుతున్నాం ముఖ్యంగా నిన్నటి రోజున జేఏసీ వాళ్ళందరూ కూడా మేము కూర్చొని కార్యాచరణ చేసుకోవడం జరిగింది ముఖ్యంగా ఈరోజు అనంతపురం నగరంలో టో క్లాక్ వద్ద ప్రధాన పార్టీలు కావచ్చు ప్రతి ఒక్క పొలిటికల్ పార్టీస్ కావచ్చు ప్రజా సంఘాలు కావచ్చు అడ్వకేట్స్ కానివ్వండి ప్రతి ఒక్కరు దీనికి పాల్గొని ఈరోజు రిలేన్ నిహార దీక్షలు కూడా పాల్గొనడం జరిగింది టెన్ టు ఫైవ్ రోజు ఈ కార్యక్రమం ఉంటుంది అదేవిధంగా రేపటి రోజున కలెక్ కలెక్టర్ ఆఫీస్ వద్ద టెంట్ వేసుకొని అక్కడ కూడా టూ అవర్స్ ధర్నా చేయడం జరు చేయడం జరుగుతుంది టెన్ టు ట్వెల్వ్ మరి ఎల్లుండి రోజున అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నిరసన కార్యక్రమం చేపడతాం రాబోయే ఆదివారం రోజున పెద్ద ఎత్తున యూజేఎస్ఈ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని పెద్ద ఎత్తున జూనియర్ కాలేజ్ నుంచి సప్తగిరి సర్కిల్ వరకు ప్రతి ఒక్కరు కూడా పాల్గొని కార్యకర్తలు కానివ్వండి సంఘాలు కానీ ప్రజా సంఘాలు కానివ్వండి పార్టీలకు అతీతంగా కానివ్వండి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ ర్యాలీని విజయవంతం చేయాల్సింది తెలియజేస్తున్నాను ముఖ్యంగా మనం చూసుకుంటే కింద వక్బోట్ అమెండ్మెంట్ బిల్ ఏ విధంగా దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఆందోళన చెంద దేశం కూడా మనం అందరూ ఒకసారి గమనించాలా ఈరోజు కూటమి ప్రభుత్వం కావచ్చు బీజేపీ ప్రభుత్వం కానీ ఈరోజు ముస్లిం మైనార్టీలు కానీ ఏ విధంగా అన అనగదొక్కాలని చెప్పే ఉద్దేశంతో ఈరోజు వక్బోర్డ్ బిల్ని ఆమోదించడం కూడా జరిగింది అదేవిధంగా ఏ విధంగా ఈరోజు దేశవ్యాప్తంగా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ ముందు ఆయన ఖచ్చితంగా నేను ముస్లిం మైనారిటీలకు అండగా ఉంటాను రాబోయే కాలం ఏ వచ్చినా కూడా మీకు ప్రతిసారి నేను అండగా ఉంటానని చెప్పడం జరిగింది మన ఇస్తావింద్లో కూడా ఆయన ఒకటే చెప్పడం జరిగింది నేను ముస్లింలకు ఎప్పుడూ అండగా ఉంటానని చెప్పడం జరిగింది ఆ రోజు ఇస్తార్విందు షాయా వేసుకొని టోపీ పెట్టుకొని విందు ఇఫ్తార్ కూడా ఓపెన్ చేసిన తర్వాత నమాజ్ చదివిన తర్వాత కూడా ఆయన చెప్పడం జరిగింది నేను ముస్లిం మైనార్టీ ప్రతిసారి నేను అండగా ఉంటాను మీకు ఏ ఇబ్బంది కూడా నేను ఉంటానని చెప్పి ఈరోజు ఆ ఇఫ్తార్ మీద జరిగిన నాలుగైదు రోజులకే వక్బోట్ బిల్కి సంబంధించిన వాళ్ళ ఎంపీలు ఏ విధంగా పార్లమెంట్లో రాజ్యసభలో వాళ్ళు సపోర్ట్ చేసి బిల్లును ఆమోదించిన విషయం కూడా అందరూ ఒకసారి గమనించాలా అయినప్పటికీ ఈ వక్బోట్ బిల్ పాస్ అయినప్పటికీ కూడా మన ముస్లిం మైనార్టీ ఏం భయపడాల్సిన అవసరం లేదు డెమా డెమోక్రటిక్ వేలో ఎక్కడ శాంతి ఎక్కడ నిరసనలు ఏ విధంగా అయితే శాంతియుతంగా చేసి ఈ బిల్ మరీ బ్యాక్ చేసే విధంగా అదేవిధంగా వాపస్ తీసుకునే విధంగా దేశవ్యాప్తంగా ముస్లిం పర్సనల్ లా బోర్డు కానివ్వచ్చు జమాతే ఇస్లామి హింద్ కావచ్చు జమాతే ఉలమా హింద్ కావచ్చు జమాతే ఇస్లామియా కావచ్చు షియా వక్ బోర్డ్ కావచ్చు సున్నీ వక్ బోర్డ్ కావచ్చు వీళ్ళందరూ కూడా అనేక ప్రజా సంఘాలు కావచ్చు పొలిటికల్ పార్టీస్ వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చి అనేక నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు ఎటు పరిస్థితుల్లో మేము శాంతియుతంగానే ఈ బిల్ బ్యాక్ చేసే విధంగా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమం చేస్తున్నాము ఇప్పుడు ఈ విధంగా అయితే ఇప్పుడే జాఫరా నగర్ చెప్పినట్లు ఏ విధంగా కార్యాచరణలు రూపొందించినామో అవన్నీ కూడా కార్యాచరణలో కూడా అందరూ ప్రజలందరూ పాల్గొని దీన్ని పెద్ద ఎత్తున ఆదివారం రోజున పెద్ద ఎత్తున పాల్గొని దీన్ని కనవిజన్ చేయాల్సిందని దగ్గర ఢిల్లీ నిర్వాహక దీక్ష కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం రాజకీయ పార్టీలకు అతీతంగా వామపక్ష పార్టీలు కాంగ్రెస్ ఇతర అందరూ కూడా మేము ఏ జెండా పెట్టుకోకుండా ఎలాంటి బ్యాడ్జ్ పెట్టుకోకుండా ఇవాళ ఈ కార్యక్రమాల్లో పాల్గొంటా ఉన్నాం ఇవాళ భారతదేశంలో రెండు వేల పద్నాలుగు అధికారంలో వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ సంఘ్ పరివార శక్తులు అనేక చట్టాల్లో తీసుకుని వస్తూ ఉన్నారు ముస్లింలకు వ్యతిరేకమైనటువంటి చట్టాలు ప్రజాస్వామిక హక్కులు కాలరాసేటువంటి పద్ధతులు భావ ప్రకటన స్వేచ్ఛను ఇవాళ నొక్కుతూ ఉన్నారు మన గలమం విప్పేటువంటి పద్ధతుల్లో లేకుండా అంచువేసేటువంటి పద్ధతిలో ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి ఇవాళ భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులను కూడా ఇవాళ కాలరాస్తున్నటువంటి ప్రభుత్వ విధానాలను ఎండగడతా ఉన్నాం ఆర్టికల్ ఇరవై ఐదు ఏం చెప్తుంది ఏ అయినా ఇవాళ మతాన్ని స్వీకరించి ఆచరించేట ఉంది ఆర్టికల్ ఇరవై ఆరు ఏం చెప్తుంది ఇవాళ ప్రధానంగా మత శాఖలకు సంబంధించి ధార్మిక కార్యకలాపాలు నిర్వహించుకోవచ్చు స్పష్టంగా చెప్తా ఉంటే ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను ఇవాళ అవమానపరుస్తా ఉన్నారు అమిత్ షా కేంద్ర హోంమంత్రి పార్లమెంటరీ డాక్టర్ అంబేద్కర్ను అమే అమి అమిత్ షా ఇవాళ అవమానపరచడం జరిగింది అంటే భారత రాజ్యాంగాన్ని తొంగలోకి ఈ రకంగా మనస్మృతిని తీసుకురావాలంటే ఒక దుర్మార్గంలో ఉన్న ప్రయత్నం జరుగుతూ ఉంది లక్షల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నటువంటి ఒక్ అదేవిధంగా ఇరవై పద్ ఇరవై ఒక్క లక్షల హెక్టార్ల భూమి ఉంది వీటన్నింటినీ కూడా కాజేసేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది ఒక రకంగా చెప్పాలంటే కాళ్ళ కింద ఉన్నటువంటి భూమిని బలవంతంగా లాక్కుంటా ఉన్నారు అదేవిధంగా రెండవ దఫా ఇవాళ క్రిస్టియన్ ఆస్తుల్ని బ్రిటిష్ కాలంలో క్రైస్తవులంతా లీజు తీసుకున్నారని ఇరవై వేల కోట్ల రూపాయల ఆస్తుల్ని కాజేసేటువంటి ప్రయత్నం ఉంది హిందూ సమస్యలకు సంబంధించి కూడా ఆ భూములు కూడా కాజేసి ఇవాళ అదాని అంబానీ లాంటి వారు కట్ట చెప్పేటు కట్ట చెప్పి అప్పచెప్పేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది ఈ కుట్రలంతా కూడా తెలియాలి అందుకని ఇవాళ ఎస్సీ ఎస్టీ ఇవాళ బీసీలను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారసులను వామపక్ష పార్టీలు అందరం కూడా ఇవాళ కలిసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం ఈ దీని తర్వాత రేపు కలెక్టరేట్ దగ్గర రెండు గంటల పాటు ధర్నా కార్యక్రమం నిర్వహించబోతా ఉన్నాం ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర శనివారం పూలమాల వేసి నిరసన కార్యక్రమం చేపడుతూ ఉన్నాం ఆదివారం రోజున జూనియర్ కాలేజీ నుండి మహా ప్రదర్శన కార్యక్రమాన్ని కూడా యునైటెడ్ జాయింట్ యాక్షన్ కంపెనీ